అమలాపురం నియోజకవర్గం ఎస్ యానంలో జాతీయ మహిళా ఉమెన్స్ బాల్ టోర్నమెంట్ విజయవంతంగా జరిగింది. 8 రాష్ట్రాల జట్లు పాల్గొనగా తమిళనాడు జట్టు విజేతగా నిలిచింది. MLA ఆనందరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశయాలకు అనుగుణంగా సంపద సృష్టించి రాష్ట్రాన్ని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలన్నదే తన లక్ష్యమన్నారు. రాబోయే సంక్రాంతి కోనసీమ ఉత్సవాలు ఎస్ యానాం బీచ్ లోనే ఏర్పాట్లు చేస్తామని ఈ సందర్భంగా MLA తెలియజేశారు.
దీనిని ఘనంగా చేశామంటే నాకు నా గ్రామస్తుల మీద నమ్మకం పెరిగింది. ఇదే కాదు, నా గ్రామస్తులతో కలిపి ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఇక్కడ బీచ్ వాలీబాల్ చేసే సత్తా మనకుందని ఈవేళ ఈ ప్రాంతం నిరూపించింది. కాబట్టి భవిష్యత్తులో మనం అలా చేద్దామని తెలియజేసుకుంటూ తప్పనిసరిగా ఇది ఒక స్ఫూర్తి, ఉమ్మడి ప్రభుత్వంలో ఇది ఒక స్ఫూర్తి, ఈ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్దామని దీనికి మీడియా 8 రాష్ట్రాలు పాల్గొన్నాయి. తమిళనాడు రాష్ట్రం నుంచి తమిళనాడు టీము ఇవాళ మీదే ఉంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా మీడియాగా మీరు ఈ యొక్క అందాలని ఈ యొక్క ప్రపంచానికి చూపించండి. ఇక్కడ దాగి ఉన్న అందాలు ఎన్నో ఉన్నాయి, ప్రకృతి అందాలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నిటిని ప్రపంచానికి చూపించి మీరు తపనతో పరిశోధనతో ప్రపంచానికి చూపించి ఇక్కడ టూరిజం డెవలప్ చేస్తే ఉపాధి పెరుగుతుంది. వేలాది మంది మన యొక్క యువకులు నిరుద్యోగులు ఉపాధి పొందుతారని తెలియజేసుకుంటూ మాకెంత ఉందో మీకంతే బాగా మిమ్మల్ని కూడా కోరుకుంటూ thank you అందరికీ, thank you.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.